హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేను ఈరోజు చికెన్ కర్రీ చేసా, చాలా సింపుల్గా. తాలింపులో పలావ్ దినుసులు వేగనిచ్చి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం వేగనిచ్చి అందులో ఉల్లిపాయ ముక్కలు వేసేసా. ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉప్పు పసుపు వేసా. ఉల్లిపాయ ముక్కలు మగ్గాక శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసాను. ఉప్పు కారం పసుపు గరం మసాలా వేసి కలిపేసి మూత పెడితే చక్క చికెన్లోంచి వాటర్ వచ్చింది. ఆ వాటర్తోనే ఇలా ఉడకనిచ్చా కూరనైతే. మరీ గ్రేవీగా లేకుండా అలా అని ఫ్రైగాను లేకుండా ఇలా చేశాను. ఈ పీసెస్ అయితే బిర్యానీ పీసెస్ లాగా ఉన్నాయి పెద్దవిగా. కూర అయిపోయింది. చారు పెట్టాను. చారుకేమో తాలింపులో ఉల్లిపాయ ముక్కలును టమాటా ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసా. కొంచెం మగ్గనిచ్చి ముక్కల్ని చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ వేసి ఉప్పు కారం, సారీ కారం వేయలేదు, పచ్చిమిర్చి వేసాను కదా, ఉప్పు పసుపు కొంచెం రసం పొడి వేసి ఇలా మరగనిస్తున్నా. నాకేమో ఇలా బంగాళదుంప కూర చేసి తీసుకున్నాను. ఆమ్లెట్ వేసుకోవటానికి ఫ్రిడ్జ్లోంచి ఒకటి ఎగ్ తీసి బయట పెట్టా. ఇక్కడ చూసారా గుడ్లు రంగు ఎలా ఉందో, వైట్ ఉంటాయేమో నాకు తెలియదు. మా అబ్బాయి తెచ్చినవి అయితే ఇవి ఉన్నాయి ఫ్రిడ్జ్లో. నేను ఒకటి తీసి బయట పెట్టుకున్నా. బంగాళదుంప కూర చేసి బాక్స్లోకి తీసుకున్నా. మీరేం చేసుకున్నారు ఈరోజు? కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకేంటి కబుర్లు మరి. ఇవి కొంచెం సర్దాలి. కరివేపాకు చూడండి ఫ్రిడ్జ్లో ఇలా అయిపోయింది. అయినా ఇదైనా నేను కడిగి వాడతాను. ఇక్కడ వాటర్ వేడి చేసుకునే కెటిల్ ఇది, బాగా కూలింగ్గా ఉంటుంది. అందుకని ఎప్పుడు వేడి నీళ్ళు తాగుతాము. తాగేటప్పుడు మొత్తం వాటర్ అంతా డ్రింకింగ్ వాటరే వస్తుంది. ఈ బట్టలు చూడండి ఇలా ఆరేసా. ఇక్కడ బట్టలు ఆరేసుకునేది అది. ఇక్కడ పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వర్క్ చేస్తున్నారు.
సీలింగ్ చేస్తున్నట్టున్నారు. ఇది బాగా పెద్దదిగా కడుతున్నారు ఈ హౌస్ అయితే. మా అబ్బాయి వాళ్ళదైతే ఇక్కడ వరకు ఉంది, వీళ్ళదైతే ఇంకా అంత పెంచి కట్టుకుంటున్నారు చక్కగా పెద్దదిగా. బా విమానం వెళ్తుంది చూడండి, కనిపిస్తుందా? వెళ్ళిపోయింది. వెనక వైపు ఇలా ఉన్నాయి చెట్లు అయితే. ఇదంతా నీట్గా చేయించుకోవాలి. ఇక్కడ పని పనికి పిలిస్తే చాలా ఎక్కువే అవుతాయి అంట డబ్బులు అయితే. వెనక వైపు అంతా ఇలా ఉంది. ఇదంతా శుభ్రం చేయించుకుని, కొంతమంది అయితే ఇదంతా కూడా సిమెంట్ చేయించేసుకుంటారు నీట్గా. మొక్కలు పెట్టుకోవాలనుకుంటేనేమో సిమెంట్ చేయించుకోకూడదు. ఇలాంటి చెట్లు ఎక్కువ పెంచుతారు ఇక్కడ. ఏం చెట్లో నాకైతే తెలియదు కానీ. ఆవాల గింజల్ని వేసా ఇందులో, ఒక్కటి కూడా మొక్క అయితే రాలా. ఈ పుదీనా రెమ్మలు తెచ్చి గుచ్చాను. కొత్తిమీర ధనియాలు కూడా చల్లాను కానీ అవి కూడా ఏమీ మొలవలేదు, అలాగే ఉన్నాయి. అసలు కొంచెం కూడా మొలవలేదు. ఏంటో మరి వస్తాయో లేదో తెలియదు. ఈ మా కోడలు ఎప్పుడో వేసిందంట, రెండు అంటే రెండు మొక్కలు వచ్చి వచ్చినాయి. ఇక్కడ కొత్తిమీర అయితే చాలా రేటు ఉంటుంది. చిన్న ఇంత కట్టే రెండు వందలు ఉంటుంది కొత్తిమీర. అందుకే చూద్దాం కదా అని గింజలు వేసాను కానీ మొలవలేదు. ఇవన్నీ క్రాటన్స్.